హాయ్ అండి. ఆవకాయ పచ్చడి, పప్పు, వేడివేడి అన్నం, నెయ్యి, వావ్ అనిపించే మన సీజన్లో మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మామూలుగా మనం తాలింపు చేసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు, కారం, ఆవపొడి, మెంతి పొడి అన్నీ వేసి కలుపుకుంటాం కదా. అలా చేస్తే ముక్క తొందరగా మెత్తపడుతుంది. ఇప్పుడు నేను చెప్పే ఈ మెథడ్లో కనుక మీరు పచ్చడి పెడితే ముక్క తొందరగా మెత్తపడకుండా చాలా రోజుల పాటు గట్టిగా ఉంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి. నేను చేసి మీకు చెప్తున్నాను. ఇలా నాలుగు కిలోల మామిడికాయలు తీసుకున్నాను. అవి మూడు కిలోలన్నర ముక్కలు అయ్యాయి. ఒక రెండు కేజీలు అల్లం వెల్లుల్లి పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. ఒక కేజీన్నర నువ్వుల ఆవ కలుపుదాం అనుకుంటున్నాను. ముందుగా మనం శుభ్రం చేసుకున్న ముక్కల్లో పచ్చి నూనె, నేనైతే పల్లి నూనె వేస్తానండి, నువ్వుల నూనె వేసుకోవచ్చు ఎవరి ప్రాంతాలను బట్టి వాళ్ళు. పచ్చి నూనె కొద్దిగా పసుపు వేసి ఇలా ముక్కలంతా కిందకి పైకి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపినప్పుడు ఇలా అడుక్కొచ్చేస్తుంది నూనె. ఈ అడుక్కొచ్చిన నూనెను కూడా మధ్య మధ్య కలుపుతూ ముక్కలంతా పట్టేలాగా ఒక అరగంట కానీ గంట సేపు ఉంచినా కూడా ఏం కాదండి. మంచిగా ముక్కలంతా నూనె పట్టేసుకుంటాయి. అప్పుడు మనకు ముక్క మెత్తపడకుండా ఉంటుంది. ఇలా కిందికి పైకి కలుపుకోవాలి మనం. ఈలోపు ఇవి ఈ ఈ వన్ అవర్లో మనం తాలింపు చేసుకొని కారం, ఉప్పు అన్నీ మనం రెడీ చేసుకోవచ్చు. ఇట్లా అండి, రెండింటిని ఇలా కలుపుతున్నాను. మొత్తం ఈ ముక్కల్ని కిందకి పైకి ఇలా కలిపేసి పక్కన పెట్టేశాను. ఒక అరగంట ముప్పావు గంట వరకు ఉంచానండి నేనైతే. ఇలా పక్కన పెట్టేసుకొని నేను ఇంకా తాలింపు చేసుకుంటాను. ఈలోపు మనం కారం తీసుకుందాం. నేనైతే త్రీ మ్యాంగో కారం వేస్తానండి పచ్చళ్ళల్లో. త్రీ మ్యాంగో కారం అరకిలో ప్యాకెట్. నేను అరకిలో ప్యాకెట్లో మూడు కిలోలన్నర ముక్కలు కాబట్టి ఒక ఒక రెండు కేజీల ముక్కలకు పావు కిలో ఉప్పు ఉప్పు పడుతుంది. ఒక కేజీన్నరకు పావు కిలోకు అర్ధ పావులో సగం తీసి పక్కన పెట్టుకుంటున్నాను. కిలో మామిడికాయ ముక్కలకు అర్ధ పావు కారం, పావు కిలో ఉప్పు పడుతుందండి. ఈ కొలతలతో మనం పెట్టుకుంటే అసలు తిరిగి చూడవలసిన అవసరం లేదు. అయితే ఆఫ్ చేసిన తర్వాత ఆఫ్లో ఆఫ్ చేసి దాంట్లో మళ్ళీ ఆఫ్ తీసేస్తున్నాను, ఎందుకంటే అరకిలో ముక్కలు తక్కువ ఉన్నాయి కదా, దానికోసం.
ఆ హాఫ్ అయితే తీసేస్తున్నాను. అర్ధ పావులో సగం అండి, ఒకటి అర్ధ పావు ఒకటి అర్ధ పావు కదా, అర్ధ పావులో సగం తీసేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, కిలోకు అర్ధ పావు కారం, పావు కిలో ఉప్పు. మనకు పూర్తి లెక్క, అసలు మనం మళ్ళీ కలిపి చూసుకొని ఉప్పు వేసుకునే అవసరమే ఉండదు. ఏ పచ్చడికైనా మనం అల్లం వెల్లుల్లి కానీ, నువ్వుల ఆవ కానీ, మామూలు ఆవ కానీ దేనికైనా ఇదే పక్కా కొలత అండి. ఇలా కారం తీసేసుకొని ఈ కారాన్ని ఆ చిన్న కుప్పను ఉంచేస్తున్నాను. ఈ మిగిలిన కారాన్ని వీటిల్లో వేసేస్తున్నాను. ఇది నువ్వుల ఆవ కదండి, మిగిల్చిన కారం ఉన్నదాన్ని దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇది అవతలి వైపు బేసన్లో వేస్తాను. నేను కూడా ఈ పద్ధతి తెలియక ముందు మామూలుగానే తాలింపు చేసి దాంట్లో ఉప్పు, కారం, ఆవు పొడి, మెంతి పొడి వేసి కలిపేసి అది చల్లారిన తర్వాత ఈ ముక్కల్ని వేసి కలిపి ఎత్తుకునేదాన్ని. ఇప్పుడైతే ఇలా చేస్తున్నాను, చాలా బాగుంటుంది పచ్చడి కూడా టేస్ట్. ఇది టాటా సాల్ట్ అండి, కేజీ కరెక్ట్ నాలుగు కిలోల ముక్కలకు కేజీ పడుతుంది కదా. అయితే నేను కిలోన్నర కోసం ఒక వన్ బై ఫోర్త్ తీసేయాలి కదా, అందుకని ఉప్పులో కూడా ఇలా సగం సగం చేసేసి ఒక సగ భాగాన్ని తీసేస్తున్నాను. ఇలా ఒక ఒక సగ భాగాన్ని తీసేస్తున్నాను. తీసేసి పక్కన పెట్టుకుంటాను. పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ ఉప్పును కూడా దాంట్లో వేసేస్తాను. ఇది ఉంచేసి ఆ రెండు దాంట్లో వేసేస్తాను. ఇది హాఫ్ కేజీ ఆవాలతోటి పొడి చేశానండి. కరెక్ట్ హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకొచ్చి మొత్తం సన్నగా పొడి చేశాను. ఇది మిగిలితే ఉంచేద్దాం, పక్కన మళ్ళీ పెట్టుకుంటాం కదా అని ఇంత చేశాను. నేనైతే ఇలా పొడవు మంచినీళ్ళ గ్లాస్ తోటి ఒక గ్లాసు ఆవపొడి, అంటే చూడండి పావు కేజీ కన్నా చాలా తక్కువ అవుతుంది అది. మనం పావు కిలో కారం వేసాం కానీ ఆవపొడి పావు కిలో వేయకూడదు. మంచినీళ్ళ గ్లాస్ తోటి ఒక గ్లాసున్నర, అంటే పావు కేజీ పట్టలేదు, గ్లాసున్నర ఆవపొడి అయితే పోస్తున్నాను. ఈ నువ్వుల కారానికి ముప్పావు గ్లాస్ పోస్తున్నాను. ఎందుకంటే నువ్వుల ఆవకు మనకు ఆవఘాటు ఎక్కువగా ఉండకూడదు, నువ్వుల పొడి టేస్ట్ మాత్రమే ఎక్కువ ఉండాలి. అందుకని ఉప్పు, కారం, ఆవపొడి వేసేసాను కదా. ఇప్పుడు నువ్వుల ఆవ కోసం నువ్వుల పొడి, మనం నువ్వుల పొడి పుల్లటి కాయలా కాస్త పులుపు లేని కాయలా చూసుకొని వేసుకోవాలండి. మరీ నువ్వుల పొడి ఎక్కువైతే కూడా ఆ నువ్వుల టేస్టే వస్తుంది.
మనకు పచ్చడి తిన్న ఫీలింగ్ రాదు బాగా పుల్లగా లేకపోతే. అందుకని ఇది కూడా నేను ఒక గ్లాసున్నర వేస్తున్నాను. కాయలు పులుపుగానే ఉన్నాయి. ఒక గ్లాసున్నర నువ్వుల పొడి వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా కారం, నువ్వుల పొడి, ఆవ అన్నీ వేసాను కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక కేజీకి అల్లం వెల్లుల్లి కలిపి పావు కేజీ పడుతుంది పేస్ట్. మనం అల్లము అద్దపావు, వెల్లుల్లి అద్దపావు రెండు కలిపి పావు కేజీ అవుతుంది కదా. అది పొట్టు పోగా, పొట్టుని లెక్క పట్టుకోవద్దు మనం. కాబట్టి నేను దీనికి రెండు కిలోల ముక్కలు కాబట్టి పావు కిలో అల్లం, పావు కిలో వెల్లుల్లి పొట్టు తీసి పేస్ట్ చేశాను. ఇప్పుడు మెంతి పొడి ఒక స్పూనున్నర అల్లం పచ్చడికి వేస్తున్నాను, నిండుగా ఒక స్పూనున్నర. నువ్వుల కారంలో మాత్రం ఒక స్పూన్ వేస్తున్నాను. ఆవ ఆవ పచ్చడిలో ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పచ్చడిలో స్పూనున్నర వేసాను. వేసి ఇప్పుడు మనం పైనుంచి వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకుంటాం కదా, లావు లావు పాయలన్నీ, అవన్నీ ఇలా రెండు గుప్పెళ్ళు రెండు గుప్పెళ్ళు దీంట్లో దాంట్లో వేస్తున్నాను. ఇప్పుడు మనం చేసుకున్న తాలింపు అయితే చల్లారిపోయిందండి అంతా. ఇది పిల్లల కోసం హైదరాబాద్ తీసుకువెళ్తారని పెట్టాను. వాళ్ళకి జర్నీలో కొంచెం లీక్ అవుతుందని నేను ఒక ప్యాకెట్ మాత్రమే పోసాను. ఎందుకంటే నూనెంతా మీద తేలి మొత్తం కారిపోతుందని, జర్నీ కోసం కదా అని నేనైతే ఒకటే ప్యాకెట్ వేసానండి. మామూలుగా అయితే నేను ఒక ప్యాకెట్న్నర వరకు వేస్తాను. నూనె బాగుంటేనే పచ్చడి బాగుంటుంది కదా, ఎంత వద్దనుకున్నా మనం పచ్చళ్ళల్లో తక్కువ చేయలేం. ఒక ప్యాకెట్ నూనెలో జీలకర్ర, ఆవాలు, కాసిన్ని ఒక స్పూన్ మెంతి గింజలు, వెల్లుల్లి పేస్ట్ వేసి తాలింపు చేసుకున్నాను. అది మొత్తం చల్లారిపోయిన తర్వాత దీంట్లో దాంట్లో సమానంగా వేసి ఇప్పుడు మనం పచ్చడి అయితే కలిపేసుకుందామండి. ముందుగా అల్లం వెల్లుల్లి పచ్చడి కలుపుతున్నాను. ఇలా మనమంతా ముక్కలకు పట్టేట్టుగా మొత్తం కలిపి పక్కన పెట్టేసుకొని తెల్లవారి మళ్ళీ కలిపేస్తాను. ఇదంతా కలిపేసి మనం మామూలుగా జాడీలో కానీ ప్లాస్టిక్ మంచి ప్లాస్టిక్ డబ్బాలలో కానీ పెట్టుకోవచ్చు. ఇది అయిపోయిందండి, మొత్తం కలిపేసాను.
ఇలా అంతా ఊడ్చేసి పక్కన పెట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటానండి. ఇది నువ్వుల ఆవ. మామూలు ఆవ నేను ఎక్కువ పెట్టనండి, ఇలా నువ్వుల ఆవే పెడతాను. ఇది కూడా అంతా కలిపేసి అంతా అది పెట్టేసి పక్కన పెట్టేసి మూత పెట్టేసి రేపైతే మళ్ళీ కలుపుతానండి. ఎందుకంటే పిల్లలకు వెళ్ళిపోతారంట వాళ్ళు, కలిపేసి వాళ్ళ బాక్సులలో పెట్టిచ్చేస్తాను. ఇలా పెట్టుకుంటే మనకు ముక్క మెత్తబడకుండా ఉంటుందండి. పెట్టిన తెల్లవారి రాత్రి మళ్ళీ కలుపుతున్నానండి. ఇలా అయింది పచ్చడి. ఇది నువ్వుల పచ్చడి అండి. ఆయిల్ లేదు, ఆయిల్ తక్కువే పోసాను. మళ్ళీ అక్కడ వాళ్ళని కొంచెం గోరువెచ్చగా చేసుకొని కలిపి పెట్టేసుకోమన్నాను పిల్లల్ని. దీంట్లో పర్వాలేదు, ఇది కేజీన్నర కాబట్టి ఇది పర్వాలేదు, ఇది బాగానే ఉంది. ఇది ఇందులో పేస్ట్ ఉంది కాబట్టి ఇది బాగానే ఉంది. అయినా పైనుంచి కాస్త నూనె వేసుకోమని చెప్పాను. ఇంకొక ప్యాకెట్ తీసుకొని దాంట్లో సగం దీంట్లో సగం వేస్తే బాగుంటుందండి. కలర్ఫుల్గా కారం మామిడికాయ పచ్చడి త్రీ మ్యాంగోతో నేను పెట్టిన ముక్క మెత్త పడకుండా ముక్కలు మెత్త పడకుండా నేను పెట్టిన మెథడ్ అండి ఇది. నేను పెట్టిన పద్ధతి మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. వావ్, కలర్ఫుల్గా మామిడికాయ పచ్చడి. ఇప్పుడు ఇదైతే బాక్స్లో పెట్టేస్తాను. నా పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. బాయ్.